ఇంటర్నెట్ లేక జనం నానా అవస్థలు పడుతున్నారు. ఒక చోట జరిగిన ఒక ఇన్సిడెంట్ని బూచిగా చూయించి మొత్తం hyderabad వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ ఇంటర్నెట్ వైర్లని అడ్డగోలుగా కట్ చేసేసిర్రు కరెంట్ వాళ్ళు. రామంతపూర్లో ఎలక్ట్రిసిటీ లైన్స్ మీద ఒక కేబుల్ నెట్వర్క్కి సంబంధించిన వైరు పడింది. ఆ వైరు ముక్క వల్ల కింద రథం లాగేటోళ్ళకి కరెంటు పాస్ అయ్యి ఆ రథయాత్రలో నలుగురు చచ్చిపోయారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. దీన్ని బూచిగా చూపించి ఎక్కడ పడితే అక్కడ కరెంటు వాళ్ళు కేబుల్ నెట్వర్క్ని కట్ చేసిర్రు. ఆ కేబుల్ వైర్లతో పాటు ఇంటర్నెట్ వైర్లు కూడా పోయినాయి. దీనివల్ల గవర్నమెంట్ ఆఫీసులలో కూడా నెట్ లేక జనం అవస్థలు పడే పరిస్థితి వచ్చింది. ఈ సమస్య మొదలయ్యి వారం పది రోజులు అవుతున్నా ఇప్పటికీ చాలా ప్రాంతాలల్లో ఇంటర్నెట్ కనెక్షన్ అనేది రీస్టోర్ అవ్వలేదు. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇంట్లో ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళ తప్పేమన్నా ఉందా? ఒకసారి డిస్కస్ చేద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఇందులో చాలా మంచి కంటెంట్ ఉంది. అట్లనే జర చూసి వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, అట్లనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో that ఇట్లాంటి మరింత మంచి కంటెంట్ని మీకు మేము అందించగలుగుతాం. ఎక్కడన్నా మనం ఒక పబ్లిక్ ప్లేస్లో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దామని డిసైడ్ అయినాం అనుకుందాం. అప్పుడు మనం ఏం చేయాలి? ఆ లోకల్ అథారిటీస్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకోవడానికి కావాల్సిన పర్మిషన్ కోసం అప్లై చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ పర్మిషన్ కోసం అప్లై చేసుకుంటామో ఆ లోకల్ అథారిటీ వాళ్ళు వచ్చి ఆ ప్లేస్ని పరిశీలించి అక్కడ ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి కావాల్సిన పరిస్థితులు ఉన్నాయా లేవా అని పరిశీలించి అప్పుడే పర్మిషన్ ఇవ్వాలి. రామంతపూర్ ఘటనలో కూడా సేమ్ అట్లనే శ్రీకృష్ణాష్టమి రోజు కృష్ణుడి రథయాత్ర నిర్వహించాలి అని చెప్పేసి అనుకున్నారో ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసే వాళ్ళు వెళ్ళి జీహెచ్ఎంసీకి అప్లికేషన్ పెట్టుకోవాలి. అసలు వీళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారా లేదా అనే విషయం ఎవరికీ తెలియదు. సరే, ఓకే, అప్లికేషన్ పెట్టుకున్నారు అనుకుందాం. అప్పుడు జీహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేయాలి? ఆ ఏరియాకి వెళ్ళాలి. అక్కడ రథయాత్ర సాఫీగా జరగడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేవా చూడాలి. ఒకవేళ ఏమన్నా ఇబ్బందులు ఉంటే సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగి దాన్ని అప్పటికప్పుడు పరిష్కరించడానికి అవుద్దా కాదా తెలుసుకోవాలి. అప్పటికప్పుడు పరిష్కరించడానికి అయితే ఇమీడియట్గా సమస్యని పరిష్కరించి తర్వాత రథయాత్రకు పర్మిషన్ ఇవ్వాలి. లేదు ఆ సమస్య అప్పటికప్పుడు పరిష్కరించే పరిస్థితి లేదనుకోండి, ఆల్టర్నేట్ రూట్లో చూసుకోండి, ఇక్కడ ఈ సమస్య ఉంది, సో ఇది ప్రమాదకరం అని చెప్పి హెచ్చరించి అక్కడ పర్మిషన్ ఇవ్వద్దు. కానీ ఇక్కడ ఇది ఏం జరిగినట్టు కనపడట్లేదు. ఈ రథయాత్ర చేసుకున్న వాళ్ళు అసలు అప్లికేషన్ పెట్టుకున్నారా లేదా తెలియదు. ఆ జీహెచ్ఎంసీ ఆఫీసర్లు వచ్చి ఆ ప్రాంతాన్ని పరిశీలించిర్రా, అసలు అక్కడ కరెంట్ లైన్లు ఉన్నాయి, ఈ విషయాన్ని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళిర్రా, ఏమి తెలియదు. మొత్తానికైతే రథయాత్ర అయిపోయింది, నలుగురు చచ్చిపోయారు. ఫైనల్గా ఇక్కడ ఏం చేయాలో తెలవక కరెంట్ వాళ్ళు ఈ ముచ్చట్ని కేబుల్ నెట్వర్క్ మీద పడేసి చేతులు దులుపుకున్నారు. కోర్టుకు వెళ్ళిర్రు. అక్కడ రకరకాల పంచాయతీలు అయినాక ఎక్కడ పడితే అక్కడ కరెంటు పోల్ల మీద ఉన్న నెట్వర్క్ వైర్లన్నీ కట్ చేసి పడేసిర్రు. సరే, ఆ తర్వాత కోర్టు ఇవన్నీ పంచాయతీలు అయినాయి, అదంతా సెట్ అయింది, ఓకే. కానీ ఇప్పటికీ చాలా చోట్ల చాలామంది ఇంటర్నెట్ లేక ఇబ్బంది పడుతున్నారు. దీనికి అంతటికీ రీజన్ ఎవరంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు. అంటే ఎక్కడైతే ఆ పర్మిషన్లు ఇచ్చే దగ్గర పరిశీలించాల్సిన చోట వదిలేసి, గాలికి వదిలేసి, ప్రజల ప్రాణాలు పోయేలా చేసి ఆ తప్పు ఎవరి మీదకి నెట్టాలో తెలవక ఇట్లాంటి కథలన్నీ పడుతున్నారు వీళ్ళు. అట్లని నేనేమి ఈ కేబుల్ వైర్లను ఏం సపోర్ట్ చేయట్లే. ప్రతి స్తంభం మీద అడ్డదిడ్డంగా కట్టల కొద్దీ కేబుల్ వైర్లు కట్టాలని కూడా నేనేం చెప్పట్లా. వీళ్ళు కూడా ఖచ్చితంగా ఆల్టర్నేట్ చూసుకోవాలి. ఇప్పుడంతా వైర్లెస్ సిస్టమ్స్ వచ్చినాయి. కేబుల్ నెట్వర్క్ వాళ్ళు కానీ ఇంటర్నెట్ ప్రొవైడర్లు కానీ దశల వారీగా ఈ తీగల వ్యవస్థని తప్పించేసి వైర్లెస్ విధానానికి వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరగాలి, ఒక పద్ధతి ప్రకారం జరగాలి, జనాలు ఇబ్బంది పడకుండా. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఈ డిజిటల్ యుగంలో ఇంటర్నెట్ అనేది చాలామందికి చాలా ఇంపార్టెంట్. స్టూడెంట్ నుంచి IT employee నుంచి ఒక చిన్న ఇంట్లో చిన్న బిజినెస్ చేసుకునే వాడికి కూడా ఇంటర్నెట్ అవసరం. ప్రతి విషయం ఇప్పుడు ఇంటర్నెట్ మీద ఆధారపడింది. అంత ఇంపార్టెంట్ ఇష్యూని డీల్ చేయాలంటే ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళాలి, దశల వారీగా దీన్ని వైర్లెస్ విధానానికి తీసుకెళ్ళాలి. అంతేకాదు జనం కూడా దీని గురించి ఆలోచించాలి, వైర్లెస్ విధానానికి వెళ్ళడానికి ప్రయత్నాలు మొదలు పెట్టాలి. దాని మీద మనం ఇంట్రెస్ట్ చూపిస్తేనే ఇంటర్నెట్ ప్రొవైడర్లు కూడా ఆ దిశగా ఆలోచిస్తారు. సో అప్పుడు ఇట్లాంటి ప్రమాదాలకు అవకాశం ఉండదు, ఈ ఇబ్బందులు కూడా ఉండవు. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.